Hi friends, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి విజయవాడలో ఉన్న గొల్లపూడి పక్కన ఉన్న తుమ్మలపాలెం ఏరియాలో విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి ఆనుకొని నూట యాభై నుంచి మూడు వందల గజాల విస్తీర్ణం కలిగిన ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి ఉన్నాయండి. ఇందులో Kondapalli power plant back side రోడ్లో అయితే ఈ ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. హైవేకి ఆనుకొని ఇందులో కొన్ని ప్లాట్స్ అయితే రీసేల్కి రావడం జరిగింది. ఇక గజం వచ్చేసరికి నలభై ఐదు వేలు చెప్తున్నారండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ ఓపెన్ ప్లాట్స్కి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా అవైలబుల్ ఉందండి. చాలామంది కస్టమర్లు అడుగుతున్నారండి, గొల్లపూడి గుంటుపల్లి దగ్గరలో రోడ్డుకు ఆనుకొని అలాగే హైవేకి ఆనుకొని తక్కువ ప్రైస్లో ఏమన్నా ఉంటే చెప్పమంటున్నారు. కానీ అక్కడైతే రేటు చాలా విపరీతంగా చెప్తున్నారు కాబట్టి గుంటుపల్లి పక్కనే ఉన్న తుమ్మలపాలెం ఏరియాలో అతి తక్కువ ప్రైస్లో అయితే మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఇంతకన్నా తక్కువ ప్రైస్ అయితే ఇక్కడ సరౌండింగ్స్లో అయితే లేదు. దీనితోడు బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంది. అలాగే ప్రైస్ వచ్చేసరికి ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి, తగ్గింపు అవకాశం అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉండి తప్పకుండా తీసుకునే ఆలోచన ఉన్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అలాగే కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో, పక్కా డాక్యుమెంటేషన్తో, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో, స్పాట్ రిజిస్ట్రేషన్తో ఈ ఓపెన్ ప్లాట్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ ప్లాట్స్కి వచ్చేసరికి సిక్స్టీ ఫీట్ రోడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. Thank you friends.
Från svenska kusten skär ska jag fira julen här på Hawaii.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.